హాయ్ ఫ్రెండ్స్, ఎండు చేప బెండకాయ పులుసు పెడుతున్నాను. ఎలా పెడుతున్నానో చూడండి, చూపిస్తాను. ముందుగా ఎండు చేపలు కట్ చేసుకున్నాము, అలాగే బెండకాయలు కట్ చేసుకున్నాము. ఇప్పుడు దానికి సరిపోయిన సామాన్లు తీసుకున్నాను. అలాగే దానికి సరిపోయినంత చింతపండు తీసుకున్నాను. మట్టి పాత్రలోను వండుతాను. కట్ చేసుకున్నాను, బెండకాయ ముక్కలు వేసుకున్నాను కదా. ఇవి ఎండు చేప ముక్కలు బాగా నీటిలో కడగబెట్టి బాగా మంచినీళ్ళతో కడిగేసాను. అవి వేసుకున్నాను ఇప్పుడు. అలాగే కూరకు కావాల్సిన సామాన్లు వేసుకుందాం. సరిపోయినంత కారం వేసుకుందాం. అలాగే 2 స్పూన్లు కారం వేసుకుందాం. సరిపోయినంత ఉప్పు వేసుకుందాం. పులుసు సరిపోయినంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. బాగా మెత్తగా పిసికేసుకొని బాగా కారం అంతా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. 5 నిమిషాలు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మూత తీసుకుందాం. మూత తీసుకొని పులుపు వేసుకుందాం. పులుపు వేసుకున్నాం కదా, బాగా కలుపుకుందాం. మళ్ళీ ఒక 5 నిమిషాలు పెట్టుకుందాం మూత. ఇప్పుడు మూత తీసుకుందాము. మరుగుతుంది కదా, చూడండి ఎలా మరుగుతుందో. మరి బాగా మరిగిన తర్వాత మట్టి కుండలో చారు పెట్టాను కదా, ఎండు చేప బెండకాయ వండుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. వండుకొని చూడండి మీరు కూడా చూడండి ఎంత బాగా మరుగుతుందో చారు పులుసు.
పులుసు దగ్గర పడుతుంది, దగ్గర మరుగుతుంది, ఇంకా కొంచెం మరగాలి. బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బెండకాయ పులుసు ఇదిగోండి, బెండకాయ ఎండు చేప బెండకాయ పులుసు పెట్టాను కదా. మనం అయితే చారు అంటాము, మీకు పులుసు, మీరు పులుసు అంటారు కదా, అందుకని పులుసు పెట్టాను అని చెప్తాను. చూడండి, నచ్చినట్లయితే వీడియో చూసి లైక్ చేయండి.